Hi A P EAPCET twenty twenty five students, welcome back to my channel. A P EAPCET examinations అయితే అయిపోయినాయి. మరి ఏడు రోజులు, ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయినట్టుంది. ట్వంటీ ఫస్ట్ నుంచి twenty first to twenty first twenty seventh అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేసేసారు. మరి already we are waiting for the results. Response sheet మరి ఆన్సర్ ప్ర ప్రొవిజనల్ ఆన్సర్కి కూడా ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మార్క్స్ చెక్ చేసుకున్నారు అనుకున్నాను. ఇప్పుడు వెయిటేజ్ చూద్దాం. వెయిటేజ్ మనందరికీ మొట్టమొదటి నుంచి మోస్ట్ ఆఫ్ the స్టూడెంట్స్కి అందరికీ తెలుసు. Weightage twenty five percent weightage ఇస్తున్నారు ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్కి ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో డైరెక్ట్ ఎప్సెట్ కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తున్నారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తున్నారు. అదేవిధంగా చూసినట్టయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ అంటే మనకి exam marks suppose six hundred మార్క్స్కి మనకి ఎన్ని రావాలి? ఇరవై ఐదు మార్కులు రావాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ అంటే సిక్స్ హండ్రెడ్ మార్క్కి ఇరవై ఐదు రావాలి. Seventy five percent weightage EAPCET అంటే మనకి వన్ సిక్స్టీ మార్క్స్ ఎగ్జామినేషన్ పెడతారు. దీనికి సంబంధించిన దీనికి వన్ సిక్స్టీ అంటే డెబ్భై డెబ్భై ఐదు మార్కులు రావాలి. మొత్తము వంద మార్కులుకి హండ్రెడ్ పర్సెంట్ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ ఇచ్చేసారు కదా. మరి ఇంటర్మీడియట్ మార్క్స్లు five hundred out of six hundred weighted score ఇక్కడ చూసినప్పుడు ఇరవై మార్కులు వస్తాయి మీకు. సపోజ్ మీకు ఫైవ్ హండ్రెడ్ కానీ వచ్చినట్టయితే suppose six hundred to six hundred నుంచి twenty five, five hundred to ఎంత ఎంత అని క్యాలిక్యులేట్ చేసినట్టయితే మీకు five hundred into twenty five by six hundred six hundred వేస్తే మీకు ఈ యొక్క క్యాలిక్యులేషన్ వచ్చేస్తుంది. మీరు కూడా క్యాలిక్యులేట్ చేసుకుని A P EAPCET marks out of one thirty two, suppose out of one thirty marks A P EAPCET మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి? వన్ సిక్స్టీకి వన్ సిక్స్టీకి మనకి ఎన్ని రావాలి? సెవెంటీ ఫైవ్ అంటే వన్ థర్టీకి ఎన్ని రావాలి? Is equal to వేసినట్టయితే one thirty by by one sixty into seventy five వేస్తే మీకు మార్క్స్ వచ్చేస్తాయి. సిక్స్టీ మార్క్స్ వచ్చేసినాయి. సిక్స్టీ మీకు కంబైన్డ్ స్కోర్ వచ్చేసి మీకు combined score suppose twenty point ఇరవై మార్కులేమో ఐపీఈ మార్క్స్ వచ్చేసినాయి, ఇరవై మార్కులు ఐపీఈ మార్క్స్ వచ్చినాయి. ఎంసెట్ మార్కులు వచ్చేసి అరవై మార్కులు వచ్చినాయి. మొత్తము ఎనభై ఒకటి eighty one point seven seven marks వచ్చినాయి. ఈ విధంగా మరి Qualifying మార్క్స్ ఏ విధంగా ఉంటాయి? Qualifying marks minimum twenty five percent రావాలమ్మా. మినిమము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి అంటే మినిమము ఇరవై ఐదు మార్కులు రావాలి. మరి ఐపీఈ కానీ ఐపీఈ ప్లస్ ఎప్సెట్ కలిపితే ఇరవై ఐదు మార్కులు వందకి రావాలి. There is no candidate must secure minimum twenty five marks, usually forty marks out of one sixty marks. ఎంసెట్లో అయితే forty marks out of one fifty marks to qualify. For candidate belongs to S C S T candidate no minimum qualify. S C S T వాళ్ళకి ఏ విధమైన Qualifying మార్కు లేదు. But admission will be limited to reserved category seats. అది చూద్దాం. ఇక్కడ ర్యాంక్ వర్సెస్ సపోజ్ నాకు ఎనభై మార్కులు ఇక్కడ చూసినట్టయితే మీకు నాకు ఎనభై కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు.
ఎనభై ఒకటి వచ్చింది, ఎనభై రెండు మార్క్స్ వచ్చినాయి. మీకు మీకు ర్యాంక్ ఈ విధంగా రావచ్చు. మీకు ఎనభై పైన వచ్చిన వాళ్ళకి ఇది ఇది Expected రేంజ్. ఎనభై ఎనభై పైన వచ్చిన వాళ్ళకి వెయ్యి బిలో, థౌజండ్ బిలో ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. Suppose ninety to ninety nine marks వచ్చినట్టు అంటే హండ్రెడ్ మార్క్స్ కదా మనం అక్కడ హండ్రెడ్ మార్క్స్ గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ మార్క్స్. ఏ నైంటీ మార్క్స్ నుంచి వచ్చిన వాళ్ళకి వన్ టు హండ్రెడ్ వస్తుంది. అదేవిధంగా ఎయిటీ టు ఎయిటీ నైన్, ఎనభై నుంచి ఎనభై తొమ్మిది మార్కులు వచ్చే వాళ్ళకి వెయ్యిలోపు ర్యాంక్ వచ్చింది. డెబ్బై అంటే ఇది ఐపీఈ మార్క్స్ ప్లస్ ఎప్సెట్ మార్క్స్ కలిపమ్మ. ఇది డెబ్బై డెబ్బై తొమ్మిది వస్తే మీకు thousand five hundred five thousand లోపు, ఫైవ్ కే లోపు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అరవై అరవై తొమ్మిది మార్క్స్ వస్తే మీకు సపోజ్ అరవై తొమ్మిది వచ్చింది అనుకో ఫైవ్ థౌజండ్, అరవై మార్క్స్ వస్తే ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చే అవకాశం ఉంది. ఫిఫ్టీ టు ఫిఫ్టీ నైన్ మరి పదిహేను వేల నుంచి యాభై వేల వరకు వచ్చే అవకాశం ఉంది. ఎనభై ఫార్టీ మార్క్స్ నుంచి ఫార్టీ నైన్ అంటే ఫార్టీ నైన్కి యాభై వేలు, ఫార్టీ మార్క్స్ వస్తే లక్ష యాభై వేలు, మరి ముప్పై ముప్పై తొమ్మిదికి లక్ష యాభై వేలు పైన మార్క్స్ ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్. మరి త్వరలో మరి మనము అయితే we are waiting for the results. ఇది గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు, seventy five percent EAPCET marks intermediate already చెప్పాను కదా, ఎనభై ఒకటి ఎక్క రెండు కలిపి ఎనభై మార్కులు పైన వచ్చిన వాళ్ళకి అయితే ఐదు వేల లోపు ర్యాంకు, ఐదు వేలు కాదు థౌజండ్ లోపు ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. ఇది డెబ్భై డెబ్భై మార్కులు వచ్చిన వాళ్ళకి ఫైవ్ కే లోపు, డెబ్భై తొమ్మిది వచ్చిన వాళ్ళకి మరి వన్ కే లోపు ర్యాంకు వచ్చే అవకాశం ఉంది. All the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best. Thank you, bye.